చంద్రగిరి నియోజకవర్గంలో మోహిత్ రెడ్డి గారు నిలబడ్డారు. ఆర్ఆర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు క్యాన్వాస్ జరిగింది. క్యాన్వాస్లో ప్రతి ఒక్కరూ పాలు భాగస్తులైనారు. మే ఏ గడపకి వెళ్ళినా జగనన్న చేసిన సంక్షేమ పథకాలు మాకు నిత్యము అందుతూ ఉన్నాయి. మేము ఏ రోజు కానీ ఎక్కడ కానీ దిగులు పడకుండా, దేనికి మేము భయపడకుండా జగనంతో సిద్ధంగా ఉన్నారు ప్రజలంతా. కానీ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీతో ఢీ కొట్టిన మొనగాడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అలాంటి మొనగాడితో ఇప్పుడు ఒక తాంత్రికుడు, ఒక మాంత్రికుడు, ఒక బుడుముకులోడు వచ్చి మేము సైన ఆంధ్రప్రదేశ్ని అతలాకుతలం చేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ జనులారా, ఎవరు కానీ వాళ్ళు చెప్పిన మాటలకు మీరు మోసపోవద్దండి. మోసపోకుండా మనకు కావాల్సిన నాయకుడు జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుందాం. మన లోకల్ ఎమ్మెల్యే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని మనం అందరూ ఆయనకి సపోర్ట్గా నిలవాలని, మనమంతా దామినేడు ప్రజలంతా ఆయనకి సిద్ధంగా మనం సిద్ధం తెలియజేయాలని మనం కోరుకుందాం. కాబట్టి మీరు ఎవరు కానీ తాంత్రికుడికి, మాంత్రికుడికి, బుడబొక్కలోడికి భయపడకుండా సిద్ధానికి ఓటు వేయమని. జై జగన్, జై జగన్, జై జగన్.